ఇప్పటి వరకు అసెంబ్లీకి రాని ప్రధాన ప్రతిపక్ష నేత కేసీఆర్ ఇప్పుడు బీజేపీ చెబితేనే వచ్చారని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఎద్దేవా చేశారు. కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయంపై సభలో చర్చ జరుగుతున్నప్పుడు ఆయన కూడా హాజరైతే బాగుండేదని అన్నారు. ఈ చర్చలో కేసీఆర్ పాల్గొని ప్రభుత్వానికి సూచనలు, సలహాలిస్తే బాగుండేదని వ్యాఖ్యానించారు. మోడీ సర్కార్ తెలంగాణపై వివక్ష చూపడాన్ని నిరసిస్తూ తాము తీర్మానం చేసిన దరిమిలా అక్కడేదో జరిగేట్టుంది, మీరు అర్జెంటుగా సభకు వెళ్ళండంటూ బీజేపీ సూచించింది, అందుకే కాబోలు కేసీఆర్ సభకు వచ్చారు అని ఎద్దేవా చేశారు. గురువారం శాసనసభలో బడ్జెట్ను ప్రతిపాదించిన అనంతరం మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, ఎమ్మెల్సీలు మహేష్ కుమార్ గౌడ్, బల్మూరి వెంకట్తో కలిసి భట్టి విక్రమార్క సమావేశాన్ని నిర్వహించారు. బడ్జెట్ ప్రతిపాదించే సమయంలో కేసీఆర్ హడావిడిగా సభకు వచ్చారని, అంతే హడావిడిగా వెళ్లిపోయారని అన్నారు. తన ప్రసంగం పూర్తయ్యే వరకు సభలో ఉండకుండా బయటికి వెళ్లి ప్రెస్ మీట్ పెడితే ఎలా అని ప్రశ్నించారు. బడ్జెట్ ప్రసంగాన్ని కేసీఆర్ పూర్తిగా వింటే తమ ప్రభుత్వం ఏం చేస్తుందో విషయం ఆయనకు అర్థమై ఉండేదని అన్నారు.
అభివృద్ధి అడుగంటింది. రాష్ట్రం అప్పుల పాలైంది. చిలికి చిలికి.